కొప్పాకలో వైసీపీ ఇన్ఛార్జ్ కొటారు అబ్బాయి చౌదరి చేసిన వ్యాఖ్యలపై టిడిపి నేతలు తీవ్రంగా స్పందించారు. పెదవేగి మండలం కొప్పాకలో జరిగిన మీడియా సమావేశంలో టిడిపి నాయకులు అబ్బాయి చౌదరిని తప్పుపట్టారు. అతని వ్యాఖ్యలు అసత్యాలు, అవాకులు చవాకులేనని హెచ్చరించారు.
నా పేరు కొసరాజు వీర వెంకట వరప్రసాద్, కొప్పాక సొసైటీ చైర్పర్సన్. నేను సొసైటీ గురించి ఆయన రెండు మూడు విషయాలు మాట్లాడారు. మరి ఆయనకి ఎంతవరకు సొసైటీ గురించి ఆయనకి అవగాహన ఉందో నాకు అర్థం కావట్లేదు. లేదంటే వాళ్ళ నాయకుడిలాగా ఈయన కూడా ఏమన్నా పిచ్చి పట్టిందేమోనేది నాకు అర్థం కాని పరిస్థితి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వరకు కొప్పాక సొసైటీలో బిల్డింగ్ కట్టించామన్నారు. ఎక్కడ కట్టించాడు? ఎక్కడ రిబ్బన్ కట్ చేశాడు? తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఎంతకాలం అయ్యింది? ఓకే, నెక్స్ట్ సొసైటీ పరిధిలో సొసైటీ ద్వారా ఏమైనా రోడ్లు వేపిస్తారా? కోఆపరేటివ్ సొసైటీ ద్వారా దానికి ఏమైనా ప్రత్యేకించి రోడ్లు వేయడానికి గ్రాంట్లు ఉంటాయా? అసలు ఇతను ఎమ్మెల్యేనా అవును కాదా? ఇతను పొలిటీషియనా లేదా పార్ట్ టైం పొలిటీషియనా లేదా లండన్ బాబా? ఇతని యొక్క మాట్లాడినటువంటి శైలి చూస్తుంటే ఇతను ఏదో డిప్రెషన్లో ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. నేను నీవు ఒక కార్యకర్తకి న్యాయం చేయదలుచుకున్నప్పుడు, సొసైటీలో వాడి బాకీ ఉన్నప్పుడు, వాడు కట్టలేని పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో నీకు వాడి మీద ప్రేమ ఉండి వాడిని సేవ్ చేయలేని ఉద్దేశంలో ఉన్నప్పుడు నీ సొంత డబ్బులతో ఆడి లోన్ క్లియర్ చేయాలా? ప్రజల సొమ్ముతో నువ్వు ఒక అధికారి మీద ఒత్తిడి తీసుకొచ్చి అధికారంలో ఉన్నానని ఆ లోన్ క్లియర్ చేయించేసి డబ్బులు కట్టకుండా నువ్వు ఆ కాగితాలు బయటికి తీసుకెళ్ళావు నీ ద్వారా. అది మొన్న ఆడిట్లో బయటపడింది. డ్యూటీ పెట్టారు, ఆడిటర్ డ్యూటీ పెట్టాడు. దాని బాధ్యుడు ఎవరో? సెక్రటరీనా లేదా నువ్వా? అలాగే మాజీ బ్యాంక్ అధ్యక్షుడు వాడు ఒక లాకర్ తీసుకున్నాడు, జంబో లాకర్. దానికి ఒక డిపాజిట్ లేదు ఏమండి. నెక్స్ట్ దానికి ఒక మా ఇయర్లీ ఇయర్లీ పేమెంట్ కట్టాలా, రెంట్ కట్టాలా, ఆ రెంట్ కట్టలేదు. వాడు ప్రెసిడెంట్ నోటికొచ్చడం వాగుతున్నారు నిన్న. ఈ మీడియా ద్వారా నేను వాళ్ళిద్దరికి కూడా వార్నింగ్ ఇస్తున్నా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. నువ్వైనా అసలు నువ్వు అసలు పొలిటీషియన్ కాదు, నువ్వు పార్ట్ టైం పొలిటీషియన్ నువ్వు. దయచేసి ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడకు. నువ్వు మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోమని చెప్పేసి ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. తర్వాత ఎమ్మెల్యే గారిని కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, అది నీ స్థాయి కాదు. స్థాయిని మించి ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడబాకు. ఆయన అనుభవంలో రాజకీయంగా, ఆయన అనుభవంలో, ప్రభాకర్ గారి అనుభవంలో ఎన్నో వంతు ఉంది నీకు. నువ్వు ఎంతకాలం ప్రజల మధ్యలో ఉన్నావు?
ఓడిపోతేనేమో లండన్ పరిగెడుతున్నావు, నెలకోసారి వస్తున్నావు. ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నాడు ప్రభాకర్ రావు అనేవాడు. నీలాగా పారిపోలేదే, నువ్వు పరాయి కుక్క నువ్వు. అవి ఒకప్పుడు పెదకడు వచ్చి ఉత్తర కుమారుడు ప్రగల్భాలు కలిపావు. ఇది నా గ్రామం, నా సొంత, నా తాతగారి సొంత గ్రామం. ఏమి నేను దత్తత తీసుకుంటున్నా ఈ గ్రామానికి. ఏం చేశావు నువ్వు గ్రామానికి? దత్తత తీసుకున్నాను అన్నావు. దత్తత అంటే దాని అర్థం ఏంటి చెప్పబోయా? నేను నిన్ను అడుగుతున్నాను ఈ మీడియా ద్వారా, నువ్వేం చేసావు పెదకడానికి? ఏదో రోడ్డు పోసానని చెప్తున్నావు. రోడ్డు ఎవరు దానికి ఎస్టిమేట్ వేయించారు? అది అండర్ ప్రాసెస్లో ఉంది అప్పటికే, నువ్వు గెలిచినప్పటికే దాన్ని నువ్వు ఇంప్లిమెంట్ చేసావు. ఇవాళ ఓ పెద్ద ప్రగల్భాలు అవుతున్నావు వాళ్ళు నువ్వు. కాబట్టి నోరు చాలా అదుపులో పెట్టుకో, ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఉపసంహరించుకో.
మేము మూడు సెంట్లు ఇస్తా అన్నారు అని చెప్పారు. ఇస్తాం, మూడు సెంట్లు ఇస్తాం. నీకు నిన్నగాక మొన్నే జీవో వచ్చింది. ఇళ్ల స్థలాలు మీకు మళ్ళీ ఆ చెరువుల్లోనూ ఇలాగేమో మూడు సెంట్లు ఇస్తాం. రెండోది ఈయన అదే చెప్తున్నాడు దాచుకొని దోచుకొని అంటే మా ఇంటికాడ ఏదో చేశారని. నువ్వు కొల్లేటి ప్రజలకి నువ్వు దోచుకున్నది ఇవ్వబట్టే నీ ఇంటికాడ వచ్చి టెంట్లు వేసి కూర్చున్నారు. నువ్వు సమాధానం ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నువ్వు నీ దగ్గర తప్పు లేకపోతే బాబు నేను ఏం చేశానని మా ఇంటికాడ టెంట్లు వేసారు, మా ఇంటికాడ ఇది చేశారని నేను ఎందుకు అడగలేకపోతున్నావు? నీకు అంత దమ్ము ధైర్యం లేక నువ్వు వాళ్ళు ఏదో వలసపక్షిలాగా వచ్చి రెండు మాటలు మాట్లాడి ఏదో చెబుతాం అరాచకం అని ఏదో చెప్తాం. అరాచకం చేసిందే మీరు. ఇక్కడికి వచ్చి శిలాపాతకాలు పగలగొట్టింది మీరు, పొలుగులతో పగలగొట్టించింది మీరు. మేము కట్టిన మొత్తం అంగన్వాడీ కానీ పంచాయతీ ఆఫీసులు కానీ మొత్తం అంగన మొత్తం అన్నీ తీసుకొచ్చి పగలగొట్టి వాళ్ళు ఏదో శిలాపాలకాలు పగలగొట్టామని చెప్తున్నావు. పగలగొట్టించింది నువ్వు. ఆ రోజు నిద్రపోయావా? శా నువ్వు ఏమన్నా శాసనసభ్యుడు ఉన్నావు ఒక ఐదేళ్ళు, నీ నీ గ్రామాల్లో ఏం జరుగుతుందో నీకు తెలవదా? చేపల చెరువులు టైం ఉండి కూడా చేపలు పట్టించి దోచుకున్నది నువ్వు కాదా? ఆ అంగన్వాడీ డ్రైనేజ్ ఆఖరికి ప్రభుత్వం సొమ్ముతో డ్రైనేజ్ చేస్తుంది, డ్రైనేజ్ అభివృద్ధి చేయక ఆ తోరలు కూడా అమ్ముకుని నీ బతుకు నీది. నువ్వు మీ నాన్న తప్పులు అయిపోయిన లెంపలేసుకుని కొట్టుకుని తప్పు అయిపోయింది బాబా అని చెప్పి నీ వీడియో ట్యూబ్ కూడా నీకు వీడియో కూడా పెడతాం చూసుకో కావాల్సి మళ్ళీ ఇంకోసారి. తప్పు చేయండి నువ్వు ఎందుకు లెంపలేసుకున్నావు? నువ్వు మాటలు చాలా ఇది మాట్లాడుతున్నావు. నువ్వు మైక్ ఉందనేది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఊరుకోరు. ప్రజలకు తెలుసు ఎవరు ఎలాంటిది, మా నాయకుడు ఎలాంటి వాడో. మా నాయకుడి గురించి నువ్వు విమర్శించే స్థాయి నీకు లేదు. అందరికీ నమస్కారం అండి. నన్ను పెదవేగి మండలం పార్టీ పేషెంట్. నా పేరు ఇడుపుగంటి అనిల్ కుమార్. నిన్న కొప్పాక గ్రామంలో రచ్చబండ కోటి సంతకాల కార్యక్రమానికి మాజీ దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి నిన్న కొప్పాకలో మాట్లాడటం జరిగింది.
మాట్లాడుతా మా శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు చింతమనేని గారిని తలుచుకుంటేనే ఈయనకి హైప్ వస్తుంది. ప్రెస్లో టీవీలో కనపడతానికి వలస పక్షిలాగా నెలకి రెండు సార్లు వచ్చి ఏదో మాట్లాడాలి కదా, మైక్ ఉంది కదా, మాట్లాడే మాటలు మాట్లాడాడు. ఆయన అభివృద్ధి గురించి మాట్లాడాడు. అభివృద్ధి పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఏం అభివృద్ధి చేసామో ప్రజలకు తెలుసు. పంతొమ్మిది నుంచి మీరు ఇరవై నాలుగులో ఏం అభివృద్ధి చేశారో ప్రజలు మిమ్మల్ని బొందబెట్టి కూర్చోబెట్టి మా కూటమి ప్రభుత్వానికి మా నాయకుడికి ఇచ్చారు. రెండోది దాచుకుంటాం దోచుకుంటాం అన్నాడు. దాచుకుంటాం దోచుకుంటాం ఇక్కడే పక్కనే బీసింగారం ఉంది. బీసింగారంలో మీ నాయకులు మీరు ఇసుక ఎంత దోచారో, మా నాయకులు వెళ్తే ఎన్ని కేసులు పెట్టారో అన్నీ తెలుసు. ఇక్కడ కొప్పాక గ్రామంలో కూడా ఇసుక మట్టి మాఫియా అడ్డం తిరుగుతూ అయితే మా నాయకులు వెళ్తే మా నాయకులు తలపగలగొట్టి కేసులు పెట్టించి మళ్ళీ మా నాయకుల మీదే తిరిగి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి చరిత్ర నీది. పోలీసులను అడ్డం పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మీ చేసి భయభ్రాంతులు చేసిన చరిత్ర మీది. మీరు పా పోలవరం మెయిన్ కెనాల్లో మట్టి మొత్తం తోతుంటే మా నాయకులు తాత సత్యనారాయణ కానీ, డాక్టర్ గారు మధు గారు కానీ, అలాగే మా మా పక్కన ఉన్న మా నాయకులు మిల్లుబాబు గారు దెందులూరు మండి పార్టీ ప్రెసిడెంట్ ఆయన, చాలామంది మా నాయకుల్ని కొట్టి మట్టి మొత్తం అక్రమంగా తోసుకుని దాచుకున్నది ఎవరో ప్రజలు చూశారు, అందరికీ తెలుసు. అభివృద్ధి గురించి మీరు చెప్పాల్సిన పని లేదు. మేము గొప్ప దుగ్గిరాల నుంచి బీసంగారం దగ్గరికి రోడ్డు పోసింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే. మరి నువ్వు కళ్ళు ఉండి చూసావో లేదో తెలదో, కళ్ళు ఉండి చూసినట్టయితే తెలిసేది అభివృద్ధి ఏంటి జరిగింది అనేది. ఇళ్ల స్థలాలు ఇచ్చామంటున్నారు. ఇళ్ల స్థలాలు ఎవరో మీ నాయకులు బాగుపడతారని, మీ నాయకులకి స్వార్థం కోసం, మీ స్వలాభాల కోసం ఎక్కడ ఇళ్ళగాని స్థలాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. శ్మశానాల దగ్గరను చెరువుల దగ్గర ఇచ్చి ఇవాళ కూడా ఆ స్థలాలకి దారి లేకుండా, సైకిళ్ళకి కూడా వెళ్తానికి లేకోకుండా, మనుషులు వెళ్తే దారి లేకుండా ఇచ్చి స్థలాలు మీరు ఇచ్చి మేము ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు.